మనం ఇప్పుడైతే Chicken pickle అయితే చేసుకుంటున్నాం. ఎలా చేసుకోవాలనేది నేను కొలతలతో సహా మీకైతే చూపిస్తాను. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. కడిగి పెట్టుకున్న ముక్కలకి అయితే చికెన్ తీసుకున్నాను. అందులోకి కొద్దిగా ఉప్పు వేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకున్నాం కదా. ఒక స్పూన్ అయితే పసుపు అయితే వేసుకుందాం. ఈ రెండు వేసుకున్న తర్వాత ముక్కలకి ఉప్పు పసుపు పట్టేలాగా కలుపుకుందాము. ఇలాగా ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే కలుపుకున్నాము. ఇప్పుడైతే చికెన్ అయితే ఒక 10 నిమిషాలు పక్కన అయితే పెట్టేసుకుందాం. మనం ఎప్పుడైతే పెట్టుకొని మనకి మసాలాలన్నీ కావాలి కదా, అవైతే మనం ఇంట్లోనే రెడీ చేసుకుంటున్నాం. ఒక 2 స్పూన్లు అయితే ధనియాలు, అలాగే ఒక 4 దాకా అయితే చెక్క, ఒక 10 దాకా అయితే లవంగాలు, యాలకు గుడ్లు అయితే ఒక 4, ఒక హాఫ్ టీ స్పూన్ అయితే జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ అయితే మెంతులు. మనము జీలకర్ర వేసుకున్నాం. ఆవాలైతే ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను నేను. ఇందులోకే మెంతులు ఆవాలు వేసుకొని ఒకటేసారి గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ ఒకసారి వేయించుకుందాము. నేను ఆవాలు మెంతులు ఇందులోకే వేసి వేపుకొని పొడి చేసుకుంటాను. మళ్ళీ పక్కన వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీరు ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఛానల్ని. మీకు ఏ ఏ వంటకాలు కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మీకు ఎవరికైనా Chicken pickle కావాలి అంటే నా నెంబర్ పెడతాను, ఆర్డర్ చేసుకోండి. మీకైతే చికెన్, మటన్, రొయ్యలు ఇలాంటివన్నీ దొరుకుతాయి, ఆర్డర్ పెట్టండి, ఓకేనా? ఇప్పుడైతే వేగిపోయాయి మసాలా అన్నీ వేగిపోయాయి కదా. ఇవైతే పక్కన తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మీరు ఒక గిన్నె తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని, స్టవ్ అయితే ప్యాన్ అయితే వేడైపోయిన తర్వాత చికెన్ అయితే వేసుకొని ఫ్రై చేసుకుందాం. చికెన్ అయితే ఫ్రై చేసుకోవాలి. చికెన్లో ఉండే నీళ్ళన్నీ ఇంకిపోయేలా వరకు ఫ్రై అయితే చేసుకోవాలి. చికెన్ అయితే ఒక 10 నిమిషాలనైతే మగ్గనిద్దాం. చికెన్లో ఉండే వాటర్ అంతా పోవాలి. 10 నిమిషాలు ఉంటే మగ్గిపోద్ది మనకి చికెన్. ఇలా చికెన్ అంతా నీళ్ళు ఇంకిపోయే వరకు వేపుకోవాలి. ఇంకో 10 మినిట్స్ దాకా పడుతుందండి, అంతవరకు వెయిట్ చేద్దాం. ఇదిగో ఇంది. ఇప్పుడైతే మనకి చికెన్లో వాటర్ అంతా ఇంకిపోయాయి. ఇప్పుడైతే మనం నూనె పెట్టుకున్నాం. ఇలా వస్తే సరిపోద్ది మనకి. ఇప్పుడైతే మనము గిన్నె పెట్టుకొని ఒక కాలు కేజీ దాకా అయితే మనము నూనె పడుతుంది 3/4 కేజీ చికెన్కి. నేనైతే నూనె తీసుకున్నా, వేడి చేస్తున్నా నూనె. ఇప్పుడైతే మనకి నూనె అయితే వేడైపోయింది. ఇప్పుడు చికెన్ ముక్కలన్నీ వేసేసుకున్నాం.
చికెన్ ముక్కలన్నీ ఇలా వేసుకోవాలి అన్నీ.
ఇలా చికెన్ అంతా వేసుకున్న తర్వాత ఇవి ఒక 10 నిమిషాలు అయితే ముక్కల్ని ఏమి కదిలించకండి. చికెన్ అయితే మనకి చికెన్ పికిల్ కోసం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. అప్పుడే నిల్వ చాలా రోజులు ఉంటుంది. మీరు చికెన్ రెడ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోండి బాగా. 10 నిమిషాలు అయిపోయిన తర్వాత ఒకసారి కలుపుకోండి. ఇలా కిందికి పైని, పైంది కిందికి అని వేపుకోవాలి. రెండు పక్కల మంచిగా వేపుకోవాలి. ఒక 10 నిమిషాలు అయితే టైం పడుతుంది చికెన్ వేగడానికి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మనం ఎర్రగా అయితే చికెన్ అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్టు ఇంట్లోనే తయారు చేసుకోండి. ఇంట్లోనే తయారు చేసుకొని ఒక 50 గ్రాములు అల్లం పేస్టు, ఒక 50 గ్రాములు అయితే తెల్లవాయి పేస్ట్ వేసుకోవాలి. నేను రెండు కలిపి తీసుకున్నాను, అందుకే రెండు కలిపి వేసేస్తున్నా. బాగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, ఇదంతా ఫ్రై అవ్వాలి బాగా. ఆయిల్లో ముక్కలకి బాగా పట్టుకుంటుంది. ఇప్పుడే వేసేస్తాం. మనం అల్లం వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే స్మెల్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అందుకే నేను అల్లం ఎక్కువ తక్కువ తీసుకొని వెల్లుల్లి ఎక్కువ తీసుకున్నాను. మీరు ఈక్వల్గా అయినా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాలి చికెన్లో. ఒక 10 నిమిషాలు అయితే వేగనిద్దాం. మనమైతే ఇప్పుడు ఒక 3 అయితే నిమ్మకాయలు తీసుకొని కోసుకొని రసం అయితే తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, ఎలా ముక్కలకు పట్టేసిందో ఇలా ముక్కలకు పట్టేయాలి. చూడండి చూడండి ఇలా ముక్కలకు పట్టేయాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా. ఇప్పుడైతే మనము మసాలా ఆడించుకున్నాం కదా ఇందాక, అవన్నీ వేసుకోవాలి. అదిగోండి మనం మసాలా వేయించుకొని పెట్టుకొని ఆడించుకున్నది. మనం వేయించి పెట్టుకున్న మసాలా అయితే వేసుకున్నాము. ఇప్పుడైతే ఉప్పు వేసుకుంటాము. ఫస్ట్లో వేసుకున్నాం కదండి ఉప్పు, అది ప్రెస్ చేసి మనం తగినంత ఉప్పు అయితే వేసుకుంటాము. ఒక 2 స్పూన్ల దాకా అయితే ఉప్పు పడుతుంది మనకి. ఉప్పు అయితే వేసుకున్నాను. తర్వాత ఆచి పౌడర్ అయితే వాడుతున్నానండి. కారం పొడి అయితే ఆచి పౌడర్ అయితే వాడుతున్నాను. ఇది కూడా ఒక 2 స్పూన్లు దాకా అయితే వేసుకుంటున్నాను. ఇంకో 2 స్పూన్ల దాకా అయితే కారం వేసుకుంటున్నాను. మీరు స్పైసీగా తింటాను అంటే ఇంకో ఒక స్పూన్ అయితే వేసుకోవచ్చు. కారం ఎక్కువగా ఉంటుంది. నేనైతే ఒక 2 స్పూన్లు అయితే వేసుకున్నాను. మసాలా అన్నీ వేసుకున్నాం కదా, ఒకసారి అంతా చికెన్ కలుపుకుందాం బాగా. ఉప్పు కారం మనం మసాలా వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాలు అయితే ఉండనిద్దాం. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, అంతే మన Chicken pickle అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంతో టేస్టీగా ఉంది. Chicken pickle అయితే రెడీ అయిపోయింది. మీకు కావాలా అయితే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి అయితే కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇప్పుడైతే నిమ్మకాయ వేసుకొని ఒక 3 నిమ్మకాయలు అయితే పడుతుంది. వేసేసుకొని కలుపుకొని అయితే బౌల్లోకి అయితే తీసుకుందాం. మీకు ఒక నెల వరకు అయితే స్టోరేజ్ బాగా ఉంటుందండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. నేనైతే గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. చూడండి ఎమ్మీ ఎమ్మీగా ఉండే Chicken pickle అయితే రెడీ అయిపోయింది. మనకి ఏమి తిన బుద్ధి కానప్పుడు, మనకి ఇంట్లో ఏమీ లేనప్పుడు ఎంతో టేస్టీగా ఉండే Chicken pickle చూడండి ఎంత యమ్మీగా ఉందో. ఇది ఇంకా ఊరాలండి, ఊరితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి నేను చేసిన విధంగా. మీకు ఏ ఏ వంటకాలు కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఎవరికైనా Chicken pickle కావాలనిపిస్తే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కాల్ చేసి ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. ఓకే, బాయ్ అండి. ఇంకో వీడియోలో కలుసుకుందాం.